Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ. ఈరోజు మనం tomato rice చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: అన్నము నేను ముందే ఉడకబెట్టి ఆరబెట్టుకున్నాను. ఇట్లా పొడి పొడి ఉండాలి, పొడి పొడి ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం మెత్తగా ఉంటే బాగుండదు. అన్నం తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక రెండు టమాటాలు, రుచికి తగినంత ఉప్పు, మనకు ఆవాలు, మినపప్పు కొద్దిగంత. మినపప్పు వేసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతుంది కాబట్టి బాగుంటుంది. తర్వాత ఒక నాలుగు మునక్కాయలు, కొద్దిగంత కళ్యమాకు. మనకు కారము ఇక వేసుకుంటున్న మిర్చి కానీ కొద్దిగా కారం వేసుకుంటే బాగుంటుంది కాబట్టి కారం వేస్తున్నా. కొంచెం అంతా సోయా సాస్. ఫస్ట్ టమాటాలు మిక్సీ పట్టుకుందాము. కొంచెం అంతా ఇందులోనే కళ్యమాకు వేద్దాము. ఒక రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాం. వేసి ఇది మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటాలు అయితే అట్లనే టమాటాలు ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకోవాలి. ఒక పావు నేను నూనె పోసుకున్నా, పావు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆవాలు, మినపప్పు వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇవి ఇవన్నీ వేసుకొని మంచిగా ఇట్లా దూరగా వేయాలి, లేకపోతే మిరపకాయలు వేయకపోతే కారం అనేది బాగుండదు. ఇది మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులోనే మనము మునక్కాయలు వేసుకుందాం. మునక్కాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది అని వేస్తున్నా. తర్వాత కళ్యామాకు వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు. ఉప్పు ఫస్ట్ వేస్తే తొందరగా ఉల్లిగడ్డలు ఇవన్నీ మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి మనం ముందు వేసుకోవాలి, తొందరగా మంచిగా ఫ్రై అవుతాయి అన్నట్టు. ఇది మంచిగా ఇప్పుడు దూరగా వేయగలుగుతాం. మంచిగా దూరగా వేగితేనే బాగుంటుంది. లేకపోతే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అంత మిరపకాయలు కూడా మళ్ళీ నూనెలో గోలకపోతే మంచిగా ఉండదు అన్నట్టు. తినేటప్పుడు కూడా బాగుండదు. పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది బాగుండదు. ఇది మంచిగా దూరగా ఫ్రై అయింది చూసారా, ఇలా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇక మనకు మన ఉల్లిగడ్డలు, మిరపకాయలు, పప్పు ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుందాం. ఒక చిన్న చెంచా పసుపు, తర్వాత కారం వేసుకుందాం. కొద్దిగా వేసుకున్న కారము. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న tomato ఇందులో వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. tomato అనేది మంచిగా ఉడకాలి, లేకపోతే మంచిగా ఉండదు. tomato పచ్చి పచ్చి వాసన వస్తుంది కాబట్టి బాగుండదు. ఇప్పుడు tomato మంచిగా ఉడకాలి, ఉడికితే అనేది బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా సోయా సాస్ వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. సోయా సాస్ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేసుకోండి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా చిల్లీ సాస్ వేసుకుందాం.
ఇప్పుడు టమాటా మంచిగా ఉడికిపోయింది. ఉడుకుతుంటే నూనె అనేది పైకి వచ్చింది చూసారా, ఇలా పైకి వచ్చింది. ఇప్పుడు ఈ టమాటా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న అన్నం వేసుకుందాం. టమాటాలు మనం అట్లనే వేస్తాం కదా, మంచిగా తినేటప్పుడు అంత మంచిగా ఉండదు. ఇలా మిక్సీ పట్టి వేసుకుంటేనే tomato rice అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది మంచిగా మనం ఇవన్నీ మసాలాలన్నీ కలిసేదాకా మంచిగా కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకుందాం. మనము సోయా సాస్ వేసినాము, కారం వేసినాము, పచ్చిమిర్చి వేసినాము. కారం మంచిగా ఉంటుంది. మనం ఇక కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంత వేసినా సరిపోతుందని. ఇది మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా కలిసింది చూసారా, మంచిగా మనం అవన్నీ వేసుకున్నాం కదా, మంచిగా కలుపు కలుపుకున్నాము. ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది. మనము మినపప్పు ఇవన్నీ వేసినాం కదా, తినేటప్పుడు కూడా పంటికి మంచిగా తగులుతుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. మునక్కాయలు కూడా రుచి బాగుంటుంది అని వేసిన. పిల్లలు tomato rice అప్పటికప్పుడు అన్నం తినబుద్ధి అవుతలేదు అంటే ఇలా tomato rice వేసేయచ్చు, చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా తింటారు, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది, రుచి అనేది కూడా తెలుస్తుంది మనకి. అంతే అండి, ఎంతో రుచికరమైన tomato rice రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's Kitchen.